నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని ధర్మరాజ దశమి అనే పేరుతో పిలుస్తారు. దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే అపమృత్యు దోషాలు తొలగింపజేసుకోవటానికి, దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవటానికి యమధర్మరాజును దవనంతో పూజించే రోజు కాబట్టి దీన్ని ధర్మరాజ దశమి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసిన తర్వాత యమధర్మరాజుకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, ఇంటి యజమాని స్నానం చేసిన తర్వాత దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి ఆ నల్ల నువ్వులు దక్షిణ దిక్కు వైపు విడిచిపెడుతూ యమధర్మరాజుకు తర్పణాన్ని ఇవ్వాలి. అలా తర్పణం ఇచ్చేటప్పుడు యమధర్మరాజుకు సంబంధించిన 14 నామాలు చెప్పుకోవాలి. యమాయ ధర్మరాజాయ మృత్యవేచ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత దమనాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్తాయ చిత్రగుప్తాయ వై నమః. యమధర్మరాజుకు సంబంధించిన ఈ నామాలు చెప్పుకుంటూ దక్షిణ దిక్కు వైపు తిరిగి ఇంటి యజమాని నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో అర్ఘ్యం కానీ తర్పణం కానీ ఇవ్వాలి. అలా ఈ నామాలన్నీ చెప్పుకోలేని పక్షంలో యం యమాయ నమః అని స్మరించుకుంటూ నల్ల నువ్వులు కలిపిన నీళ్లు విడిచిపెట్టాలి. అలాగే గృహంలో స్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో తమలపాకులో పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను యమధర్మరాజు స్వరూపంగా భావించుకుంటూ అక్కడ దవనం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. యమధర్మరాజుగా ఆ పసుపు ముద్దను భావిస్తూ దమనం సమర్పించినట్లయితే దానివల్ల సంవత్సరం మొత్తం కూడా అపమృత్యు దోషాలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, వాహన ప్రమాదాలు జరగవు, ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. అలాగే ఈ రోజుకున్న మరొక ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే భద్రాచలం క్షేత్రంలో శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా భద్రాచలం క్షేత్రంలో శ్రీరామచంద్రమూర్తిని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో గృహంలో రామ పట్టాభిషేక చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎవరైనా సరే ఈరోజు ఇంటికి శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటం తెచ్చుకొని ఆ చిత్రపటం పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవటం, ఆ చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, ఆ చిత్రపటానికి పసుపచ్చటి చామంతి పూల మాలికను అలంకరించడం ద్వారా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగపరంగా ప్రమోషన్లను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వ్యాపార సంస్థల్లో కూడా ఈరోజు శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని అగరబత్తులు వెలిగించడం ద్వారా, ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించడం ద్వారా వ్యాపారపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం, అలాగే ధర్మరాజ దశమి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైనటువంటి యమ మంత్రాన్ని 21 సార్లు చదువుకోవటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆ మంత్రం ఏంటంటే యం యమాయ నమః, ఇది మంత్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యమధర్మరాజుకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ధర్మరాజ దశమి సందర్భంగా స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసి ఏ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో, అపమృత్యు దోషాలు సంవత్సరం మొత్తం ఉండవో, ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాము మరి. యం యమాయ నమః మంత్రజపం చేయండి. యమధర్మరాజు సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. అలాగే శ్రీరామ పట్టాభిషేక చిత్రపటానికి పూజ చేసి సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.